హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకి పెన్షనర్లకు అలాగనే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఉద్యోగులకు బిగ్ అలర్ట్, ఇక రిటైర్మెంట్ రూల్స్లో ఐదు కీలక మార్పులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రిటైర్మెంట్ రూల్స్లో ఏం మార్పులు చేశారు, ఐదు మార్పులు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి మానిటరీ పాలసీ సంబంధిత మార్పులు జరిగాయి. అందులో యూనిఫైడ్ పెన్షన్ స్కీము అంటే యూపీఎస్ అమల్లోకి తీసుకురావటం, డిఏ డిఆర్ పెంపు, ఇక డ్రెస్ అలవెన్సుల పెంపు, పెన్షన్ ప్రాసెస్లో మార్పు వంటివి ఉన్నాయి. ఇక ఈ క్రమంలో ఉద్యోగుల రిటైర్మెంటు సంబంధించిన ఐదు మేజర్ మార్పుల గురించి ఈ కథనం ద్వారా మనం తెలుసుకుందాము. ఈ కొత్త మార్పులు ఉద్యోగుల జేబులకు చిల్లు పెట్టడమే కాకుండా భవిష్యత్తును సైతం ప్రభావితం చేయనున్నాయి. ఇక ముందుగా వచ్చేసి అమల్లోకి కొత్త పెన్షన్ స్కీము. ఇక పాత పెన్షన్ స్కీము స్థాయిలో రెండు వేల నాలుగులో నేషనల్ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చారు. రిటైర్మెంట్ ఆదాయాన్ని మార్కెట్తో లింకు చేశారు. దీంతో ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చింది. పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలనే డిమాండ్లు కూడా వచ్చాయి. అయితే ఇప్పటికీ విస్తరిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కొత్త pension scheme, unified pension scheme రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో అమల్లోకి తెచ్చింది. ఇక ఎన్పిఎస్, ఓపీఎస్ ఫీచర్లను కలగలిపి ఈ కొత్త పథకాన్ని లాంచ్ చేసినట్లు పేర్కొంది. ఇందులో ఉద్యోగి ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకుంటే చివరి పన్నెండు నెలల బేసిక్ శాలరీలో యాభై శాతం పెన్షన్ రూపంలో వస్తుంది. పదేళ్లు పూర్తి చేసుకున్న వారికి కనీస పెన్షన్ పదివేలుగా ఫిక్స్ చేశారు. ఇక రెండవది వచ్చేసి డిఏ డిఆర్ అలవెన్సుల పెంపు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో రెండుసార్లు డిఏ డిఆర్ పెంపు ప్రకటన చేసింది. జనవరి, జూన్ సమయానికి గాను రెండు శాతం డిఏ పెంచింది. ఇక జూలై, డిసెంబర్ సమయానికి డిఏ మూడు శాతం పెంచుతున్నట్లు వెల్లడించింది. దీంతో ప్రస్తుతం డిఏ యాభై ఎనిమిది శాతానికి చేరుకుంది. లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఇది ప్రయోజనం కూడా చేకూర్చనుంది. ఇక మూడవ మార్పు చూసినట్లయితే రిటైర్మెంట్ ప్రాసెస్లో మార్పు. ఉద్యోగి విరమణ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కోసం నెలల తరబడి వేచి చూడాల్సి వస్తుందని ఉద్యోగుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం ఈ ప్రక్రియను మరింత సులభతరం చేసింది. ఉద్యోగుల రిటైర్మెంట్కు పన్నెండు నుంచి పదిహేను నెలల ముందే ఫైల్ సిద్ధం చేయాలని అన్ని విభాగాలకు Department of Pension and Pensioners Welfare ఆదేశాలు జారీ చేసింది. ఇక రిటైర్మెంట్ రోజునే పెన్షన్ గ్రాడ్యుటీతో సహా ఇతర ప్రయోజనాలు మొత్తం కూడా చేతికి అందేలా చూడాలని స్పష్టం చేసింది.
ఇక నాలుగో అంశం వచ్చేసి డ్రెస్ అలవెన్సులు. గతంలో డ్రెస్ అలవెన్సులు ఏడాదికి ఒక్కసారి ఫిక్స్డ్ అమౌంట్ చెల్లించేవారు. ఒకవేళ ఉద్యోగి ఏడాది మధ్యలోనే రిటైర్మెంట్ అయినా ఇదే రూలు పాటించేవారు. అయితే ఇందులో మార్పులు చేశారు. ఒకవేళ ఉద్యోగి మిడ్ ఇయర్లో రిటైర్ అయితే ప్రోరాటా ఆధారంగా డ్రెస్ అలవెన్స్ ఇవ్వనున్నారు. అంటే ఎన్ని నెలలు పనిచేశారు అనే దాని ఆధారంగా లెక్కిస్తారు. ఈ మార్పు చిన్నదే అయినా జూను, సెప్టెంబర్ నెలలో రిటైర్ అయ్యే వేలాది మంది ఉద్యోగులను ప్రభావితం చేయనుంది. ఇక ఐదవ మార్పు చూసినట్లయితే గ్రాడ్యుటీలో మార్పులు. గ్రాడ్యుటీకి సంబంధించిన రూల్స్ను ప్రభుత్వం మార్పులు చేసింది. ఇప్పుడు ఒక్కసారి పెద్ద మొత్తంలో గ్రాడ్యుటీ సొమ్ము చేతికి అందనుంది. యూపీఎస్లో గ్రాడ్యుటీ లంసమ్ పేమెంట్స్ ఉంటాయి. గతంలో ఎన్పిఎస్లోనే ఉద్యోగులు ఈ బెనిఫిట్స్ చాలా తక్కువగా అందుకునేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం యూపీఎస్ కింద మార్పులు చేసి రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో చేతికి డబ్బులు అందేలా చేసింది.